ఓం శ్రీ గురుభ్యో నమః. సదాశివ సమారంభం వ్యాస శంకరాచార్య మధ్యమం అస్మత్ ఆచార్య పర్యంతం వందే గురు పరంపర. గీతా సుగీతా కర్తవ్య కిమన్యై శాస్త్ర విస్తరయ యా సర్వం పద్మనాభస్య ముఖపద్మాత్ వినిసృత. నమోస్తు వ్యాస విశాల బుద్ధే పుల్లారవిందాయత పత్రనేత్ర ఏన త్వయా భారతతైలపూర్ణః ప్రజ్వాలితో జ్ఞానమే ప్రదీపః. ఇతో ధర్మః తతో కృష్ణః ఇతో కృష్ణః తతో జయః. గత శ్లోకంలో ధార్తరాష్ట్రస్య దుర్బుద్ధే అన్నారు అర్జునుల వారు. ఎందుకంటే ఈ రాజ్యాన్ని తన బిడ్డలు మాత్రమే పరిపాలించాలనేటువంటి దుర్బుద్ధి ధృతరాష్ట్ర మహారాజుకుంది. అందుకని తన బిడ్డలు ఎన్ని దుర్మార్గాలు చేసినా, ధర్మం తప్పి ప్రవర్తించినా కూడా కళ్ళే కాదు మనస్సు కూడా గుడ్డిదైపోయి ఏమీ పట్టనట్టు ఊరుకున్నాడు ఈ అంధమహారాజు. ఈ దుర్మార్గపు ఆలోచనలన్నీ కూడా ధృతరాష్ట్రుని వద్ద నుండే వచ్చే దుర్యోధనునికి. ఇటు ఒకటైతే చెట్టు ఒకటి అవుతుందా? అందుకే ధార్తరాష్ట్రస్య దుర్బుద్ధే యుద్ధే ప్రియ చికీర్షవ అంటూ దుర్యోధనునికి యుద్ధంలో ప్రియం చేకూర్చడం కోసం ఎవరెవరైతే రాజులు వచ్చారో వాళ్ళందరినీ చూస్తానన్నాడు అర్జునుడు శ్రీకృష్ణుడితో. అయితే అర్జునుడు ఈ విధంగా మాట్లాడిన తర్వాత శ్రీకృష్ణుల వారు ఏం చేశారనేటువంటి విషయాల్ని హస్తిలో ఉన్న ధృతరాష్ట్ర మహారాజుకి రెండు శ్లోకాలలో సంజయుల వారు తెలియజేస్తున్నారు. ఏవ ముక్తో హృషీకేశో గుడాకేశేన భారత సేనయోరుభయోర్మధ్యే స్థాపయిత్వా రథోత్తమం భీష్మద్రోణ ప్రముఖతః సర్వేషాం చ మహీక్షితాం ఉవాచ పార్థ పశ్యైతాన్ సమవేతాన్ కురూనితి. ఓ ధృతరాష్ట్ర మహారాజా, అర్జునుడి కోరిక మేరకు కృష్ణుడు ఆ దివ్యరథాన్ని భీష్మద్రోణాదుల సమక్షంలో ఆ పక్షంలో ఉండేటువంటి రాజులందరి ఎదురుగా ఉభయసేనల నడుమ నిలిపి పిదప అర్జునునితో, ఓ పార్థ, ఇక్కడ సమావేశమైనటువంటి ఈ కౌరవ వీరులందరినీ కూడా తిలకించుము అని అన్నాడు. అంటూ ఉభయసేనల మధ్యాహ్న రథాన్ని నిలుపుకొని అర్జునుడు అన్న తర్వాత శ్రీకృష్ణుడు ఏం చేశాడనేటువంటి విషయాన్ని హస్తిలో ఉన్న ధృతరాష్ట్ర మహారాజుకు సంజయుల వారు తెలియజేస్తున్నారు. ఈ రెండు శ్లోకాల యొక్క అర్థం ఒకటే, అయితే ఇక్కడ భారత అన్నారు. ఎవరిని? ధృతరాష్ట్ర మహారాజుని. భా అంటే ప్రకాశం, రథ అంటే రమించేటువంటి వాళ్ళు. కాబట్టి భరతవంశంలో పుట్టినటువంటి ఓ మహారాజా, జ్ఞాన ప్రకాశం ఉండేటువంటిది భరత కులం కాబట్టి అటువంటి వంశంలో పుట్టావు నువ్వు. ఇకనైనా నా మాట విను. ఉభయ సేనల మధ్య నా రథాన్ని ఉంచమన్నాడు అర్జునుడు. వెంటనే శ్రీకృష్ణుడు రథాన్ని తీసుకొచ్చి ఆ రెండు సేనల నడుమ ఉంచాడు. ఇప్పుడు రథం కురుక్షేత్ర సంగ్రామంలో అడుగుపెట్టేసింది. సేనయో ఉభయోర్ మధ్యే స్థాపయిత్వా రథోత్తమం. ఇక ఏ క్షణంలోనైనా యుద్ధం ప్రారంభం కాబోతోంది. ఇంతవరకు నా బుద్ధిని ఉపయోగించి అనేక కోణాలలో జరగబోయేటువంటి మారణహోమాన్ని ఆపమని నీకు అనేక సార్లు చెప్పాను, కానీ నువ్వు దాన్ని వినియోగించుకోలేదు. ఇప్పటికే పది రోజులు యుద్ధం జరిగిపోయింది. భీష్మ పితామహుల వారు కొట్టబడ్డారు, చాలామంది వీరులు కూడా మరణించారు. వ్యాసుల వారు నీకు కురుక్షేత్ర సంగ్రామానికి ముందు దివ్య దృష్టిని ప్రసాదిస్తాను, అక్కడ శమంతక పంచం అనేటువంటి కురుక్షేత్రంలో ఏం జరిగిందో తిలకిద్దిగాని అన్నప్పుడు ఆ మారణహోమాన్ని నేను తిలకించలేను, కానీ అక్కడ ఏం జరిగిందో ఎవరైనా చెప్తే వినాలని అన్నా గుర్తుందా మహారాజా? అప్పుడు నాకు దూరదృష్టిని దూరశ్రవణాన్ని ప్రసాదించాడు ఆ మహానుభావుడు. కురుక్షేత్ర సంగ్రామంలో జరిగే ప్రతి సన్నివేశాన్ని వివరించి చెప్పమని ఆయన నన్ను ఆదేశించాడు. అదే నేను నీకు చెప్తున్నాను. ధర్మానికి కట్టుబడి నీ పూర్వీకులు ఎలా జీవించారో, ఎన్ని త్యాగాలు చేశారో ఒక్కసారి గుర్తు తెచ్చుకో. భరతవంశానికి మచ్చ తీసుకురావద్దు, ఇప్పటికీ మించిపోయింది లేదు, యుద్ధాన్ని ఆపు చెయ్యి. నువ్వు కనుక యుద్ధం వద్దంటే నీకు అడ్డు చెప్పేటువంటి వారు ఎవరూ ఉండరు. కౌరవ పాండవులు ఇరువురు కూడా సామరస్యంగా జీవించడానికి ఉన్నటువంటి ఒకే ఒక్క చివరి అవకాశం ఇది. లేదంటావా నీ ఆలోచన నీది, కానీ ఒక్క మాట చెప్తున్నాను, భరతవంశంలో పుట్టినటువంటి వాడు చేయవలసిన ఆలోచన మాత్రం కాదు అంటూ ఎన్నో విధాలుగా తన బుద్ధిని అంతటినీ ఉపయోగించి ధృతరాష్ట్ర మహారాజుకి హితబోధ చేస్తూ ఇక్కడ భారత అని అన్నారు సంజయులు వారు. భారత ఓ ధృతరాష్ట్ర మహారాజా, గుడాకేశేన ఏవ ముక్తో, గుడాకేశ ఏవం ఉక్త. గుడాకేశుడు అంటే ఎవరు? అర్జునుడు. గుడాకేశుడు అనేటువంటి పదానికి అర్థం ఏమిటి అంటే నిద్రను జయించినటువంటి వాడు, తమో గుణాన్ని జయించినటువంటి వాడు, తగు జాగురూపుడు అని అర్థం. ఇటువంటి లక్షణాలు కలిగినటువంటి గుడాకేశుడు అంటే అర్జునుడు ఏవం ఉక్త ఈ విధంగా చెప్పిన తర్వాత, ఏ విధంగా చెప్పిన తర్వాత సేనయోరుభయోర్ మధ్యే రథం స్థాపయమేచ్చుత అని చెప్పాడు కదా. నా రథాన్ని ఉభయసేనల మధ్య నిలుపు అని చెప్పి కృష్ణుడితోటి ఆ విధంగా గుడాకేశుడు అర్జునుడు తెలిపిన తర్వాత ఋషికేశో, ఋషికేశుడు ఎవరు? శ్రీకృష్ణ పరమాత్ముల వారు. ఋషికేశుడు అంటే ఇంద్రియాలకు ప్రభు, సాక్షాత్తు పరమేశ్వరుడు. అటువంటి పరమేశ్వరుడైన శ్రీకృష్ణుడు ఏం చేశాట? ఉభయో సేనయో మధ్యే, ఉభయ సేనల మధ్య అంటే అటు పదకొండు అక్షరాలు కలిగినటువంటి కౌరవ సేన, ఇటు ఏడు అక్షరాలు కలిగినటువంటి పాండవ సేన, ఈ ఉభయ సేనల మధ్యలో భీష్మ ద్రోణ ప్రముఖత, భీష్మ ద్రోణాదుల సమక్షంలో అంటే వారికి అభిముఖంగా ఎదురుగా, సర్వేషాం చ మహీక్షితాం అంటే మరియు, సర్వేషాం అంటే సమస్తమైన అంటే అందరి, మహీక్షితాం రాజుల ఎదుట, భీష్మ ద్రోణాదుల సమక్షంలో అందరి రాజుల ఎదుట స్థాపయిత్వా రథోత్తమం, రథోత్తమం స్థాపయిత్వా ఉత్తమమైనటువంటి రథాన్ని నిలిపి, అంటే రథాన్ని ఉభయసేనల నడుమ ఉంచాడు. ఉంచి ఏం చేశాట? ఉవాచ పార్థ పశ్యైతాన్ సమవేతాన్ కురూనితి ఇతి ఉవాచ, ఈ విధంగా అన్నాడు. ఇతి ఉవాచ అనేటువంటి పదం శ్రీకృష్ణుల వారిని సూచిస్తుంది. ఎందుకంటే అర్జునుడు తన రథాన్ని ఉభయసేనల మధ్య నిలపమన్నాడు. అర్జునుడు చెప్పినట్టుగానే శ్రీకృష్ణుడు ఉభయసేనల నడుమ భీష్మ ద్రోణాదులు ఎదురుగా సమస్త రాజులందరి సమక్షంలో ఉత్తమమైనటువంటి రథాన్ని నిలిపాడు. నిలిపి ఇతి ఉవాచ ఈ విధంగా అన్నాడు. ఎవరితోడన్నాడు? పార్థుడితోటి. కృష్ణుడు అర్జునుడితోటి చెప్తున్నాడు. కాబట్టి ఇక్కడ ఇతి ఉవాచ ఇలా అన్నాడు. అయితే శ్రీకృష్ణుడు పార్థుడితోటి ఏమన్నాడు అనేటువంటి విషయం గురించి తెలుసుకునే ముందు ఒక ముఖ్యమైనటువంటి విషయం గురించి తెలుసుకోవాలి. అది ఏమిటంటే, ఇంతకు ముందు అర్జునుడు తన రథాన్ని ఉభయసేనల నడుమ నిలపమన్నాడు. అలాగే ఎంతవరకు ఉంచాలో చెప్పాడు. కానీ ఎవరి ఎదురు తన రథాన్ని ఉంచాలో చెప్పలేదు. ఇక్కడ ప్లేస్ టైము చెప్పాడు అంతే. అప్పుడు అర్జునుడు చెప్పినట్లుగా ఉభయసేనల నడుమ సమస్త రాజులు ఎదురుగా రథాన్ని ఉంచాడు శ్రీకృష్ణుడు. ఇదే కదా జరిగింది. కానీ భీష్మ ద్రోణ ప్రముఖత, అటు భీష్ముల వారికి ఇటు ద్రోణుల వారికి అభిముఖంగా అంటే ఎదురుగా రథోత్తమం స్థాపయిత్వ ఉత్తమమైనటువంటి రథాన్ని నిలిపాడు శ్రీకృష్ణుడు. ఇదిగో శ్రీకృష్ణుడు చేసినటువంటి ఈ చర్య వలనే అర్జునుడిలో ఉన్నటువంటి మమకారం బయటపడింది. అయితే ఇక్కడ అర్జునుడు రథాన్ని నిలపమన్నాడు. సేనయో ఉభయోర్ మధ్యే రథం స్థాపయ మే అచ్యుత. శ్రీకృష్ణుడు రథాన్ని నిలిపాడు. సేనయో ఉభయోర్ మధ్యే రథం స్థాపయిత్వా అనొచ్చు. కానీ స్థాపయిత్వా రథోత్తమం అన్నారు. అంటే ఉత్తమమైన రథం అన్నారు. ఇక్కడ ఈ రథాన్ని ఉత్తమమైనది అని ఎందుకు చెప్పవలసి వచ్చింది?
ఈ రథాన్ని ఉత్తమమైనది అని ఎందుకు చెప్పవలసి వచ్చింది అంటే, గడిచినటువంటి పద్నాలుగో శ్లోకంలో మహతిశ్చందనే అంటూ ఈ రథం గురించి తెలుసుకున్నాం మనం. అంటే ఉత్తమమైన రథం అని. పూర్వం ఖాండవవన దహన సమయంలో అగ్నిదేవుడు ప్రత్యక్షమై అర్జునుడికి వరంగా ప్రసాదించినటువంటి రథం ఇది. భూమి ఆకాశాలలో సంచరించగలిగినటువంటి శక్తి కలిగినటువంటిది ఈ రథం. అంటే నేల మీద నింగిలో కూడా విహరించగలదన్నమాట. ఎప్పుడైతే ఉభయసేనల నడుమ అర్జునుడి యొక్క రథాన్ని నిలిపాడో శ్రీకృష్ణుడు, అది అందరి దృష్టిని ఆకర్షిస్తోంది. అక్కడ యుద్ధంలో ఉన్నటువంటి అన్ని రథాల కన్నా కూడా దివ్యంగా ఉంది ఈ రథం. అందరూ ఆ రథాన్ని చూస్తున్నారు. ఎప్పుడైతే అర్జునుడి రథానికి శ్రీకృష్ణుడు సారథ్యం వహిస్తున్నాడో, ఎప్పుడైతే ధర్మం పాండవుల వైపు ఉందో, ఎప్పుడైతే అర్జునుడి యొక్క రథంపై గల ధ్వజంపై జెండాపై కపిరాజు ఉన్నాడో, ఎప్పుడైతే రెండు చేతులతో బాణాలు వేయగలిగినటువంటి సవ్యసాచి అయినటువంటి అర్జునుడు ఆ దివ్య రథంలో, ఆ ఉత్తమమైనటువంటి రథంలో కురుక్షేత్ర సంగ్రామంలో అడుగుపెట్టాడో, అప్పుడు పాండవుల చేతుల్లో కౌరవుల నాశనం తథ్యం. ఇకనైనా ఆలోచించుకో, దాన్ని విరమింప చెయ్యి అంటూ ధృతరాష్ట్ర మహారాజుతో సంజయులు వారు ఇక్కడ రథోత్తమం అన్నారు అని మనం అర్థం చేసుకోవాలి. అయితే ఉభయసేనల మధ్య రథాన్ని నిలిపినటువంటి శ్రీకృష్ణుడు అర్జునుడితోటి ఏమన్నాడు? ఆ విషయం గురించి ఇందాక తెలుసుకోలేదు కదా. అలాగే రథాన్ని ఎక్కడ ఉంచాలో ఎంతసేపు ఉంచాలో చెప్పాడు, కానీ అర్జునుడు ఎవరి ఎదుట ఉంచాలో చెప్పలేదు. కానీ శ్రీకృష్ణ పరమాత్ముల వారు భీష్మ ద్రోణాదులకి ఎదురుగా అర్జునుడి యొక్క రథాన్ని ఉంచారు. ఇదే కదా జరిగింది. అయితే భీష్మ ద్రోణాదులు ఎదురుగానే అర్జునుడి యొక్క రథాన్ని ఎందుకు ఉంచాలి? ఈ రెండు విషయాల గురించి సమయాన్ని బట్టి దీనికి అనుసంధానంగా రాబోయేటువంటి వీడియోలో తెలుసుకుంటూ ఈ విషయాలను అర్థం చేసుకుంటూ ఈ అష్టమగీత జ్ఞాన మహాయజ్ఞంలో ముందుకు సాగుదాం. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై నారాయణాయ సమర్పయామి. బ్రహ్మార్పణం బ్రహ్మావిః బ్రహ్మాగ్నౌ బ్రహ్మణాహుతం బ్రహ్మైవ తేన గంతవ్యం బ్రహ్మకర్మ సమాధిన. ఓం శాంతి శాంతి శాంతి. సర్వం జగద్గురు శ్రీకృష్ణ పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.